శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక శాప విముక్తి. రాసినవారు వి జానకి, సీతారాంపురం. అనగనగా ఒక పట్టణంలో ఒక యువకుడు ఉండేవాడు. అతను పుట్టుపేద. పైగా ముఖం మీద ఒక తెల్లని మచ్చ ఉండడం చేత తోడివాళ్లందరూ అతనిని బొల్లెయ్య అనే పేరుతో పిలిచి వేళాకోళం చేసేవారు. ఆ పట్టపు రాజుకి రూపసి అయిన ఒక కూతురున్నది. ఆమెను పెళ్లాడదామని ఎంతోమంది వీరులు శూరులు అయిన రాకుమారులు ఉబలాటపడుతున్నారు. వాళ్లతో పాటు బొల్లయ్యకు కూడా ఆ రాకుమారిని పెళ్లాడాలని సరదా పుట్టింది. కానీ అతను రహస్యంగా అద్దంలో చూసుకున్నప్పుడల్లా, అయ్యో, నా ముఖం మీద ఇంత అసహ్యకరమైన తెల్ల మచ్చ ఉన్నదే, నా వంటి అనాకారిని ఆ రాకుమారి వరిస్తుందా, ఇది కేవలం కలలో మాట అని అనుకుని నిరాశపోయేవాడు. ఒక రోజున బొల్లయ్య రాజుగారి కోట ముందు నుంచే పోతూ రాకుమారిని చూశాడు. ఆమె కంటపడగానే ఏమైతే అయిందని ధైర్యం చేసి ఆమె ఎదుటికి పోయి తన ఉద్దేశం వెల్లడి చేశాడు. దానికి రాకుమారి, బొల్లయ్య, నువ్వు నన్ను ప్రేమిస్తున్నట్టుగానే నేను నిన్ను ప్రేమిస్తున్నాను. కానీ లాభమేమున్నది? నాకు పెళ్లి కాకూడదని సూర్యమహారాజు శాపమిచ్చాడు. ఆయన వద్దకు పోయి శాపం తీసేయండని కోరుదామంటే అది సామాన్యుల వల్ల అయ్యే పని కాదు కనుక నాకు కలిగిన శాపం తీసివేయించగల సమర్థుడు దొరికే వరకు ఇలా నేను కన్యగా ఉండిపోవలసిందే అన్నది. ఓస్, ఇదో ఘనకార్యమా? ఆ సూర్యమహారాజు వద్దకు నేను వెళ్ళి వస్తానుండు అన్నాడు బొల్లయ్య. అలాగైతే ముందుగా నీ ముఖం మీద మచ్చ పోగొట్టమని కోరుకో. నీ మచ్చ ఎప్పుడైతే పోతుందో నా శాపము అప్పుడే తొలగిపోతుంది అంటూ రాకుమారి సలహా ఇచ్చింది. బొల్లయ్య వెంటనే బయలుదేరి అడవులు బట్టి సూర్యమహారాజు రాజ్యానికి దారి ఏది అంటూ కనపడిన పక్షులను, వృక్షాలను, జంతువులను, కీటకాలను పలకరించి అడిగాడు. ఒక్కొక్కళ్ళు తమకు తెలియదని అంటూ ఉన్నారు. చివరకు బొల్లయ్య ఒక ఏటిగట్టు చేరుకున్నాడు. ఆ ఏటిలో ఒక అందమైన తెల్లటి హంస ఈదులాడుతున్నది. దానిని కూడా అడిగాడు బొల్లయ్య. అందుకు ఆ హంస, నా రెక్కలు పట్టుకుని నీవు పైన కూర్చోవయ్యా, నిమిషంలో నీకు దారి చూపిస్తా అన్నది. ఆ మాటకు సంతోషించి బొల్లయ్య హంస వీపు మీద ఎక్కి కూర్చున్నాడు. క్షణం సేపటిలో అది అతనిని అవతలి ఒడ్డుకు దిగబెట్టి సూర్యమండలానికి దారి చూపించింది. కొంచెం దూరం పోయేసరికి బొల్లయ్యకు ఒక తుప్పలో బాణము అమ్ములు కనబడ్డాయి. తనది కాని వస్తువు తాకడం ఇష్టం లేక బొల్లయ్య తన దారిన తను పోబోతున్నాడు. ఇంతలో ఒక యువకుడు కనబడి, అబ్బాయి, నా బాణము అమ్మలు కనబడకుండా పోయినాయి, వాటిని ఎవళ్ళైనా చేత పట్టుకుపోగా చూశావా అని అడిగాడు. దానికి బొల్లయ్య, ఇక్కడికి సరిగ్గా 20 గజాల దూరంలో కుడి చేతి వైపు తుప్పలో అవి నాకు కనపడినాయి, పోయి తెచ్చుకో అని చెప్పాడు.
నువ్వు చాలా న్యాయమంతునిలా ఉన్నావు. నిన్ను చూడగానే సంతోషం అనిపిస్తుంది. ఇలా ఎక్కడికి వెళుతున్నావు, ఎందుకు వెళుతున్నావు అని ఆ యువకుడు మళ్ళీ అడిగేసరికి బొల్లయ్య తన సమాచారం అంతా యువకునికి వినికిడి చేశాడు. అది విని యువకుడు, అయితే నువ్వు నా వెంట వచ్చేయి, మా నాయనగారే సూర్యమహారాజు, నా పేరు ఉదయతార అని చెప్పాడు. బొల్లయ్య చెప్పిన ఆనవాలు ప్రకారం ఉదయతార తుప్ప దగ్గరకు పోయి తన బాణము అమ్ములు తీసుకున్న తర్వాత నేస్తులిద్దరూ కలిసిపోయి సూర్యమహారాజు రాజ్యం చేరుకున్నారు. ఉదయతార నేస్తుడైన బొల్లయ్యను సూర్యమహారాజు ఆయన భార్య ఛాయాదేవి ఎంతో గౌరవించి, నీకు ఇష్టం వచ్చినంతకాలం ఇక్కడ మాకు అతిథిగా ఉండిపోవలసింది అని కోరారు. ఎవరి దర్శనం చేసుకుందామని బొల్లయ్య ఆత్రంతో బయలుదేరాడో ఇప్పుడు ఆ సూర్యమహారాజే తనను ఈ విధంగా కోరేసరికి బొల్లయ్యకు అమితానందం అయిపోయింది. ఇలా బొల్లయ్య ఉదయతార ప్రాణ స్నేహితులుగా ఉంటున్నారు. ఒక రోజున ఉదయతార వేటకు పోయి వస్తానని తల్లితో చెప్పేసరికి ఆమె, నాయనా ఎక్కడికైనా వెళ్ళుగాని గండకీ నది వద్దకు మాత్రం పోబోకు సుమా, అక్కడ మాయాపక్షుల రూపంలో దుష్టగ్రహాలు తిరుగుతున్నాయట అని హెచ్చరించింది. ఏ పనైతే వద్దంటామో ఆ పని చేయటమే పిల్లల నైజం. అందుచేత ఉదయతార సరేలే అంటూ తల్లి ఎక్కడికైతే వద్దన్నదో సరిగ్గా ఆ గండకీ నదికే దారితీశాడు. కొంచెం సేపటికల్లా లెక్కలేనన్ని గ్రహాలు మాయపక్షులుగా వచ్చి ఉదయతారను బొల్లయ్యను పట్టుకుని చుట్టేసి బాధించసాగాయి. సుకుమారుడైన ఉదయతార ఆ బాధకు తట్టుకోలేక వెంటనే సోలిపోయాడు. గుండె నిబ్బరం గల బొల్లయ్య గభీమని బాణం చేత పట్టుకుని మాయపక్షులన్నిటినీ 30 ఆమడ దూరం వరకు చెదరగొట్టాడు. కింద పడిన మాయపక్షులను గొంతు నులింపెట్టి చంపేశాడు. కొంతసేపటికి ఉదయతార తేరుకుని లేవగానే ఇద్దరూ కలిసి ఇంకా మిగిలి ఉన్న మరికొన్ని పక్షులను పట్టి చంపివేశారు. తర్వాత వాళ్ళ ఇంటికి చేరుకుని గండకీ నది వద్ద జరిగిన చిత్రాలన్నీ పూసగుచ్చినట్లు రాజుకు రాణికి చెప్పారు. బొల్లయ్య ప్రజ్ఞ వల్ల తమ కుమారుడు బతికి బయటపడినందుకు వారు సంతోషించారు. అతని సాహసానికి మెచ్చుకుని సూర్యమహారాజు ఏదైనా వరం కోరుకోమన్నాడు. ఇదే సమయం అనుకుని బొల్లయ్య తన మనసులో ఉద్దేశం దాపరికం లేకుండా ఆయనతో చెప్పాడు. సూర్యమహారాజు సరేనని చెప్పి మంత్రోదకం చల్లేసరికి బొల్లయ్య ముఖం మీద తెల్ల మచ్చ ఒక్కసారిగా మాయమైపోయింది. ఆ మచ్చ పోయిన వెంటనే అతనికి సుందరమైన స్వరూపం వచ్చింది. అప్పుడు బొల్లయ్యకు రాకుమారి చెప్పిన మాటలోని అంతరార్థం బోధపడింది. ఈ విధంగా తన ప్రజ్ఞ వల్ల బొల్లయ్య ఎవరికీ సాధ్యం కానటువంటి సూర్యమండలానికి పోయి సూర్యమహారాజు వద్ద వరం పొంది తన మచ్చ పోగొట్టుకోవడమే కాకుండా రాకుమారికి శాపం కూడా విముక్తి చేయగలిగాడు. తర్వాత అతను భూలోకానికి దిగివచ్చి ఆ రాకుమారిని పెళ్లి చేసుకుని హాయిగా ఉన్నాడు. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి. మీకు నేను చెప్పే కథలు గనక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.